హలో అండి, ఈరోజు సింపుల్గా ఉల్లిగడ్డలు టమాటాలు వేసి కోడిగుడ్డు కర్రీని చిక్కటి గ్రేవీ వచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి ఇవి చిటపటమన్న తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని మీకు వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. వీటిని వేసిన తర్వాత బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఈ అల్లాన్ని ఒక నిమిషం పాటు రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను వేసి కలుపుకోవాలి. వీటికి అక్కడక్కడ ఘాట్లు పెట్టి వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు రెండు మీడియం సైజు టమాటాలని ప్యూరీలా చేసి వేసుకోవాలి. టమాటో ప్యూరీ వేసిన తర్వాత కూడా ఓ నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత సరిపడా కారం వేసి అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులో నీళ్లు పోసి ఉడికించాలి. మొదటగా నీళ్లు పోసినప్పుడు కూర వెంటనే చిక్కబడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొన్ని నీళ్లు పోసి కలుపుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలని కట్ చేయకుండా వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత మూత పెట్టి గ్రేవీ చిక్కబడి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించాలి. ఆ తర్వాత మూత తీసి ఈ స్టేజ్లో ఇంకొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఇలా గరం మసాలా వేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతే, ఇక ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా చిక్కటి గ్రేవీతో కోడిగుడ్డు కూరని ప్రిపేర్ చేసుకున్నాము. మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చివరిదాకా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.